నమస్తే friends, welcome to my classes. నేను మీ దండు venkatramulu. ఈరోజు మన టాపిక్ వచ్చేసి DEGREE sixth సెమిస్టర్కు సంబంధించినటువంటి తెలుగు పాఠ్యాంశం ప్రాజెక్టు పరిచయం నుంచి పరికల్పన అనే పాఠ్యాంశాన్ని చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చాలా సింపుల్ అయినటువంటి పాఠ్యాంశం. DEGREE sixth సెమిస్టర్లో ఉన్నటువంటి అన్ని తెలుగు పాఠ్యాంశాల్లో చాలా చిన్న పాఠ్యాంశం కూడా ఈ పరికల్పన పాఠ్యాంశం. ఈ పాఠ్యాంశంలోకి వెళ్ళి ఒక ఎస్ఏ క్వశ్చన్ రావడం జరుగుతుంది, లేదంటే షార్ట్ క్వశ్చన్ రావడం జరుగుతుంది, ఏదో ఒకటే రావడం జరుగుతుంది ఖచ్చితంగా. కాబట్టి దీని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే please do subscribe my channel. మనం చర్చించుకుంటున్నటువంటి పాఠ్యాంశం పరికల్పన అనేది ప్రాజెక్టు పరిచయంలో ఒక అంతర్భాగమైనటువంటి పాఠ్యాంశం. ఇది టైటిల్ నేమ్లోనే మీకు అర్థమైపోవాలి. పరికల్పన అంటే మనం ఏదో ఒక అధ్యయనంకో ఏదో ఒక ప్రాజెక్టుకో చేస్తున్నటువంటి అంశంలో ఇది ఒక అంశం అని గుర్తించుకోగలరు. ఇప్పుడు టైటిల్ నేమ్ పరికల్పన యొక్క అర్థ వివరణ తెలుసుకున్నట్లయితే, పరికల్పన అంటే మనం చేస్తున్నటువంటి ఒక అధ్యయనం లేదా ఒక పరిశీలన మీద మనమే ముందు ఊహించుకుంటాం చూడండి. ఆ ఊహించుకునేటటువంటి విధానమే, ఆ ఊహించుకునేటటువంటి ఉపోద్ఘాతమే పరికల్పన అని చెప్పుకోవచ్చు. దీన్ని ఇంగ్లీష్లో హైపోథీసిస్ అని చెప్పడం జరుగుతుంది. ఈ పదాన్ని గ్రీకు భాష పదంగా నిర్వచించుకోవచ్చు. మొట్టమొదట ఈ పదం గ్రీకు భాష నుంచే ఉద్భవించిందని చెప్పుకోవచ్చు. మనం ఎంచుకుంటున్నటువంటి ఒక పని ఒక మార్గంలో ఇది జరగచ్చు అన్నదాన్ని మనం ఏదైతే ఊహించుకుంటామో అది పరికల్పన, దాన్ని హైపోథీసిస్ అని చెప్పడం జరుగుతుంది. దీనిని మనస్సులో మనం ఊహించుకునేది, ఇది మన ఊహా పరికల్పనకు సంబంధించినటువంటిది అని చెప్పుకోవచ్చు. ప్రాజెక్టు పరిచయం మనం పాఠ్యాంశాన్ని చర్చించుకున్నప్పుడు ప్రాజెక్టులు అనేటివి సుమారు ఒక నాలుగు రకాలు చర్చించుకున్నాం. ఎక్కువనే ఉంటాయి కానీ నాలుగు రకాలు చర్చించుకున్నాం. అందులో సాహిత్య ప్రాజెక్టులు, అట్లాగే పథకాలకు సంబంధించినటువంటివి, ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు చర్చించుకున్నాం కదా. ఇవన్నిటిలో నియోజనము, ప్రయోజనము, ప్రాజెక్టు, పథకం అని ప్రాజెక్టు పనికి సంబంధించినటువంటి పాఠ్యాంశాన్ని చర్చించుకున్న ఆ అన్నిట్లలో పరికల్పన అనేది ఉండడం జరుగుతుంది. అంశం ఏదైనా సరే మనం తీసుకున్న అంశం మీద, అంటే శాస్త్రీయంగా కానీ, మానవీయంగా కానీ, సామాజికంగా కానీ, సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి ప్రాజెక్టులు ఏవైనా సరే, అవి భవనాల కట్టడాలైనా సరే, నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి కట్టడాలైనా సరే, ఏవైనా సరే మనము ఒక ప్రాజెక్టుకు డిజైన్ వేసుకుని ఉంటాం. అది ఊహతోని మాత్రమే వేసుకుని ఉంటాం. ఈ బిల్డింగ్ కట్టకం ఒక ప్రాజెక్టు, దానికి సంబంధించినటువంటి ఊహ ఆ పరికల్పనగా మనం తీసుకొని ఒక డిజైన్ వేసుకుని ఉంటాం. అది ప్రాథమికంగా లక్ష్యాన్ని మనం చేర్చుకు చేరడానికి ఒక అంశం, అది పరికల్పన. పరికల్పన ఉండడం వల్లనే బిల్డింగ్ స్ట్రక్చర్ ఇట్లా రావచ్చు అని మనం పరికల్పన చేసుకుంటున్నాం కాబట్టి ఇది కొంత సక్సెసే. కాబట్టి కొన్ని డిపార్ట్మెంట్లో పరికల్పన అనేది ప్రాథమిక అంశం, చాలా విలువైనటువంటిది. ఇది ప్రయోగం ద్వారా రుజువు చేస్తుంది. ఎట్లంటే మనం ఆ బిల్డింగ్ను కట్టిన తర్వాత మనం వేసుకున్న డిజైన్ ప్రకారం మనం ఇచ్చుకున్నంత అందంగా అట్రాక్షన్గా చూడడానికి ప్రాక్టికల్గా ఉండకపోవచ్చు ఆ బిల్డింగ్. కాబట్టి ఇది ప్రయోగం ద్వారానే నిరూపితం కావాలి, నిజమో కాదో అనేది అన్వేషణ ద్వారానే నిరూపితం కావాలి. ఒక ప్రణాళికబద్ధంగా మనం ముందుకెళ్ళడానికి, ప్రాజెక్టులో ముందుకెళ్ళడానికి ఇది ఉండడం జరుగుతుంది. ఈ పాఠ్యాంశం నుంచి వచ్చేటటువంటి క్వశ్చన్కి ఆన్సర్ రాసేటప్పుడు అర్థ వివరణ, విషయం, జాగ్రత్తలు అనే అంశాలుగా రాసుకుంటూ వెళ్ళాలి. మనం చర్చించుకుంటున్నటువంటి ఈ ఊహా ప్రతిపాదన అనేది మూడు రకాలుగా మన అధ్యయనంలో ఉండడం జరుగుతుంది. అక్లిష్టం, సంకీర్ణం, బహుళార్థకమని చెప్పుకోవచ్చు. మనం చేసేటటువంటి అధ్యయనంలో అంటే ప్రాజెక్టులో మనం చేసుకుంటున్నటువంటి అధ్యయనం అక్లిష్టంగా ఉండొచ్చు, కొన్నిసార్లు సంకీర్ణంగా ఉండొచ్చు, కొన్నిసార్లు బహుళార్థకంగా ఉండొచ్చు. కొన్ని అంటే దీని మీనింగ్ జరగచ్చు, జరగకపోవచ్చు, కొంత ఒక విషయాన్ని కలుపుకుంటే జరగచ్చు, జరిగేది వివిధ అంశాలుగా జరగవచ్చు అని చెప్పి ఇట్లా మనం మూడు రకాలుగా విభజించుకున్నాం. దీన్ని హైపోథీసిస్ అని చెప్పుకోవచ్చు. దీన్ని పద వివరణ అంటే పరికల్పనకు ఏమేమి పదాలు ఉన్నాయి మళ్ళా అంటే పూర్వకల్పన, అట్లాగే పరికల్పన, నిగమనం అనేది మూడు రకాలైనటువంటి అర్థాలు ఉండడం జరిగింది. ఈ పరికల్పన చేసేటప్పుడు మనం అధ్యయనం చేసేటప్పుడు అంటే ఒక డిజైన్ వేస్తున్నాం, అధ్యయనం చేసుకుంటా ఈ ప్రాజెక్టుకు ఒక డిజైన్ వేస్తున్నాం, అది ఎట్లుంటుందో అది వేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి. దీన్ని బెవరిడ్జి అనేటటువంటి వ్యక్తి తెలియజేయడం జరిగింది. మనం చేస్తున్నటువంటి పరికల్పనకు అంటే ఊహకు నిరుపయోగమైనటువంటి అభిప్రాయాలను విడిచిపెట్టాలి. ఇది మొదటి పాయింట్. మొత్తంగా నాలుగు ఉంటాయి, ఇందులో మొదటి పాయింట్ ఇది. అట్లాగే తెలివితేటల్ని ప్రదర్శించడానికి ప్రయత్నం చేయాలి, వాస్తవాలకు దగ్గరగా ఉండేటట్లు ఉండాలి. అంటే గుడ్డిగా నమ్మొద్దు ఈ ఊహని, గుడ్డిగా ఆలోచన చేయొద్దని చెప్తున్నాను అనమాట. ఇది రెండో పాయింట్. అట్లాగే భావాలకు విమర్శనాత్మకంగా పరీక్షించాలి. అంటే మనం చేస్తున్నటువంటి ఊహ ఇంతవరకు జరిగిందో లేదో అనే ఊహని ఒక విమర్శనాత్మకంగా, లేదంటే ఒక పుస్తకం ఆధారంగా, ఒక వ్యక్తి ఆధారంగా, ఒక సహాయం ఆధారంగా విమర్శనాత్మకం. ఇక్కడ విమర్శనాత్మకం అంటే మార్గం, ఈ మార్గం ఆధారంగా పరీక్షించాలి అని చెప్పి, అంటే వేరే వాళ్ళ అనుభవం కావచ్చు, పుస్తకం కావచ్చు, ఏదో ఒక రూపంగా మన భావాలకు విమర్శనాత్మకం జోడు చేసుకొని పరీక్షించాలి. ఇది మూడోది. అట్లాగే మన తప్పులను సవరించుకొని ముందుకు వెళ్ళాలి. మనం ఏదైతే ఇప్పుడు ఒక ప్రయోగం చేస్తున్నామో, అది బయోసైన్స్కి సంబంధించినటువంటి ప్రయోగం చేస్తున్నామో, ఆకు కణం యొక్క అడ్డుకోత చూస్తున్నాం, దాన్ని కట్ చేసేటప్పుడు కొంచెం మందంగా ఉంటే కనిపించకపోవచ్చు, కొంత దాన్ని అందులో ఉన్నటువంటి క్లోరోఫిల్ కనబడాలని అంటే మనం దాన్ని నునుపుగా ఉండేటట్లు ఒక ఏదైనా స్లైడ్ మీద పెట్టి కట్ చేయడానికి ప్రయత్నం చేయడం, ఇటువంటి మన తప్పులను సవరించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. మొత్తంగా నాలుగు జాగ్రత్తలు. ఒకటి, నిరుపయోగమైనటువంటి అభిప్రాయాలను వదిలేయాలి, మన తెలివితేటలని ప్రదర్శించాలి, విమర్శనాత్మక భావాలను తీసుకొని పరీక్షించాలి, మన తప్పులను సవరించుకోవాలి. ఇవి ఈ నాలుగు రకాలు ఉండడం జరుగుతుంది జాగ్రత్తలు. అట్లాగే పరికల్పన ప్రతిపాదనలు అక్లిష్టం, సంకీర్ణం, బహుళార్థకం, ఈ మూడు టాపిక్లు. ఈ నాలుగు అవి మూడు ఒక ఏడు నింటే ఈ ఏడు అంశాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ రాసినంటే ఈ పాఠ్యాంశం యొక్క ఇంపార్టెంట్ క్వశ్చన్ యొక్క ఆన్సర్ సరిపోవడం జరుగుతుంది. ఒక అంశం మీద ఒక శాస్త్రీయంగా లేదంటే సామాజిక సాంకేతిక అంశాలలో మనం ఏదైనా ఊహ చేస్తున్నామో అదే పరికల్పన అని చెప్పుకోవచ్చు. ఈ పరికల్పన వల్ల ఉపయోగాలు ఏమేమి ఉంటాయి అనేది ఇప్పుడు సైడ్ హెడ్డింగ్గా పెట్టి రాసేటటువంటి అంశం ఏంటంటుందంటే పరికల్పనకు ఉపయోగాలు ఆర్థిక వనరులను మనం ముందుగానే అంచనా వేయవచ్చు. ఇప్పుడు ఒక బాహుబలి సెట్ వేస్తున్నారు, బాహుబలి కోట అదంత ఉంది, దాన్ని డిజైన్ ఊహ మనం వేసింటాం. ఇక్కడ ఇన్ని చ ఇది ఇన్ని చదరపు మీటర్లలో ఇంత సర్ సర్ఫేస్లో కోట వేయాలంటే ఆ థర్మకోల్ని బట్టి ఇంత ఖర్చు రావచ్చు అని చెప్పి ఆర్థిక వనరులను అంచనా వేయచ్చు. అట్లాగే మనం చేసేటటువంటి ప్రాజెక్టు ఎప్పటి వరకు పూర్తవుతుందనే సమయాన్ని అంచనా వేయచ్చు. ఇక్కడ ప్రతిది కూడా అంచనానే, అది సమయం, వర్కర్స్ ఎంతమంది అవుతారు అనేది అంచనా వేయచ్చు. అట్లాగే మనం చేస్తున్నటువంటి దానికి పటిష్టత ఎంత తీవ్రంగా ఉండాలి అంటే కింద బేస్ ఎంత ఉంటే తర్వాత వెళ్తున్న కొద్ది భ భవంతి నిర్మాణంలో నిర్మించబడి ఉంటుంది అనే సర్ఫేస్లో ఏ ఆటంకం లేకుండా నిలబడగలుగుతుందని చెప్పి అంచనా వేయవచ్చు. ఇది పరికల్పనకు సంబంధించినటువంటి పాఠ్యాంశం. ఏ క్వశ్చన్ వచ్చినా అని కూడా ఇంతవరకు చెప్పినటువంటిది ఒకే ఆన్సర్గా రాస్తే సరిపోతుంది. పరికల్పన అంటే పూర్వకల్పన, పరికల్పన, నిగమనం అనేటటువంటి పదాలు ఉండడం జరిగింది. దీన్ని ఇంగ్లీష్లో హైపోథీసిస్ అంటాం, గ్రీకు పదం నుంచి వచ్చింది. ఇవి ఊహా పరికల్పన. మన మనస్సు నుంచి ఏదైనా ఒక అంశాన్ని పరిశోధిస్తూ అధ్యయనం చేస్తున్నప్పుడు మనం ముందుగా ఊహించేటటువంటి రిజల్ట్ని మనం ముందుగా ఊహించేదే పరికల్పన అని చెప్పుకోవచ్చు. ఇది మూడు రకాల ప్రతిపాదనలు: అక్లిష్టం, సంకీర్ణం, బహుళార్థకం. దీనికి నాలుగు రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. దీన్ని బెవరిడ్జ్ అనే శాస్త్రవేత్త లేదా రచయిత తెలియజేయడం జరిగింది. నిరుపయోగ అభిప్రాయాలను విడిచిపెట్టాలి, తెలివితేటల్ని ప్రదర్శించాలి, భావాలకు విమర్శనాత్మకంగా పరీక్షించాలి, మన తప్పులను సవరించుకొని ముందుకు వెళ్ళాలి అని చెప్పి తెలియజేస్తున్నటువంటి పాఠ్యాంశం. ప్రాజెక్ట్లో ఒక ప్రాథమిక అంశం పరికల్పన అని చెప్పుకోవచ్చు. ఇది ఇంతటితో ఈ పాఠ్యాంశం ఎండ్ కావడం జరుగుతుంది. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.